పవన్ కల్యాణ్ గారు, అతని ఆంతర్యం ఒక అగాధం, అతని త్యాగం అమోఘం, అతను ఈ రాష్ట్రానికి ఒక అపురూపమైన కానుక, అతని శక్తి అఖండం. సహనం, ఓపిక, పట్టుదల, మొండి ధైర్యం, వ్యూహాలు ప్రతివ్యూహాలు ఆయన సొంతం. విలువలతో కూడిన పెంపకం అతనిది. పవర్ స్టార్ అనే ఇమేజ్తో సినీ జీవితం సాఫీగా సాగిపోతున్నా, అంతకుముందు రాజకీయాల్లో ఎన్నో అవమానాలు ఎదురైనా ఆయన మాత్రం రాజకీయాల్లో ప్రవేశించి జనసేన పార్టీని ఏర్పాటు చేశారు. ఎంత వేగంగా వెళ్ళామా అన్నది ముఖ్యం కాదు, ఎంత బలంగా అడుగులు వేశామా అన్నదే ముఖ్యం. అందుకే 2014 ఎన్నికల్లో పోటీ చేయకుండానే టీడీపీ బీజేపీ పార్టీకి సపోర్ట్ చేశారు. పోటీ చేసి పొందే గౌరవం కంటే పోటీ చేయకుండానే 10 రెట్లు ఎక్కువ గౌరవాన్ని పొందారు. 2019 ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసి ఒక ఎమ్మెల్యే స్థానం గెలిచారు. ఆ ఎమ్మెల్యే కూడా వేరే పార్టీలో చేరిపోయారు. గాజువాక, భీమవరంలో స్వయంగా పోటీ చేసి పవన్ కల్యాణ్ గారు ఓడిపోయారు. చాలా విమర్శలు ఎదుర్కొన్నారు. అయినా ఆయన ఎక్కడా వెనకడుగు వేయలేదు. 2019 నుండి 2024 వరకు ఆవేశాన్ని, ఓర్పును సమన్వయం చేస్తూ ముందుకు సాగారు. సొంత నిధులతో రైతు కుటుంబాలకు ఆర్థిక సాయం చేశారు. వారాహి యాత్ర ద్వారా జనం మనసులు గెలిచిన సేనాని అతను. అతను ధైర్యంగా వేసిన అడుగులు కామన్ మ్యాన్ బంధువుగా మార్చాయి. ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో బాగా తెలిసిన వ్యక్తి అతను. నేను అంతా కలిపి పిడికిలి మట్టే కావచ్చు, కానీ గొంతు ఎత్తితే ఒక దేశపు జెండాకు ఉన్నంత పొగరు ఉందన్న అతని మాటలు సత్యం. 2024 ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఎన్నో ఛాలెంజెస్ ఎదురయ్యాయి. అతని వ్యక్తిగత జీవితాన్ని టార్గెట్ చేశారు. సింగిల్గా పోటీ చేయి అని సవాలు విసిరారు. అతనికి మొదటి నుంచి అండగా ఉన్న నాదెండ్ల మనోహర్ను సోషల్ మీడియా సాక్షిగా దూరం చేయడానికి ప్రయత్నం చేశారు. అతన్ని జనంలో తిరగనివ్వలేదు. అతని ప్రాణాలకే ప్రమాదం లాంటి ఘటనలు జరిగాయి. అతను తనంతట తానే రాజకీయాలు వదిలిపెట్టి వెళ్ళిపోయేలా చేశాయి. కానీ చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేసినప్పుడు ప్రతిపక్షాల ఓట్లు చీల్చనివ్వనని అతను ప్రకటన చేసి నిరాశపడ్డ టీడీపీ శ్రేణులకు కొండంత ధైర్యాన్ని ఇచ్చిన దీశాలి అతను. టీడీపీ బీజేపీలతో పొత్తు పవన్ ఎత్తు ఏపీ రాజకీయాల్లో పెద్ద కసరత్తు అనే చెప్పుకోవాలి. పొత్తులో భాగంగా 3 ఎమ్మెల్యేలు ఒక ఎంపీ స్థానాన్ని వదులుకున్నారు. అన్న నాగబాబు గారి కోసం కేటాయించిన అనకాపల్లి ఎంపీ స్థానాన్ని కూడా బీజేపీకి ఇచ్చేశారు. చిరంజీవి గారికి మొదట్లో ఇష్టం లేకపోయినా పవన్ కళ్యాణ్ గారి పంతాన్ని చూసి అతను జనసేన పార్టీకి సపోర్ట్ చేయటమే కాకుండా పార్టీ ఫండ్ కూడా ఇచ్చారు. 21 సీట్లలో అన్ని కులాల వారికి ప్రాతినిధ్యం కల్పించి నిజమైన సోషల్ ఇంజనీర్ అనిపించుకున్నారు ఆయన. ఎదుటి పార్టీ వారు జనసేన గుర్తును హేళన చేస్తూ గాజు గ్లాసు కింద పెడితే పగులుతుంది అంటే పగిలిన గ్లాసుకు పదునెక్కువ అని జవాబిచ్చారు. ఎన్నిక ఏదైనా ఎవరు గెలవాలో ఎవరు ఓడాలో నిర్ణయించే గేమ్ చేంజర్ అతను. పోటీ చేసిన అన్ని స్థానాల్లోనూ గెలిచి 100% స్ట్రైక్ రేట్తో అద్భుతమే చేశారు. 2024 ఎన్నికల్లో గెలిచాక అతని ప్రసంగాలు విన్న వారంతా ఆశ్చర్యపోయారు. అతను నేను సేవకుడినని బాధ్యతతో వ్యవహరిస్తానని పదే పదే చెప్పుకొచ్చారు. ఎన్నికల ఫలితాల ఆర్భాటంలో ఏమి అడిగామో మనం మర్చిపోయాము. సిపిఎస్ రద్దు లేదా అందరికీ ఆమోదయోగ్యమైన విధానం ఒక సంవత్సరంలో తీసుకొస్తామని చెప్పడం ద్వారా ప్రతి సిపిఎస్ ఉద్యోగి హృదయాన్ని గెలుచుకున్నారు. డిఎస్సి నోటిఫికేషన్ కోసం ప్రతి సంవత్సరం ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రకటనల కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటానని చెప్పినప్పుడు యువత కూడా మనం కూడా పవన్ కల్యాణ్ గారి కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇక్కడ ఒక మాట చెప్పుకోవాలి. జనసేన నుంచి గెలిచే వాళ్ళకి చాలామందికి పవన్ కళ్యాణ్ ఇమేజే కాదు, వ్యక్తిగత నా ఇమేజ్ కూడా కారణం గెలవడానికని మీలో అహంకారం ప్రవేశిస్తే ఒకసారి గుర్తు చేసుకోండి. సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ జేడి లక్ష్మీనారాయణ గారు 2019 ఎన్నికల్లో జనసేన తరపున విశాఖపట్నం ఎంపీగా పోటీ చేసి 2,20,000 ఓట్లు సంపాదించారు. ఆయన 2024 ఎన్నికల్లో వేరే పార్టీ తరపున పోటీ చేసి విశాఖపట్నం నార్త్ నుంచి ఎమ్మెల్యేగా 5,000 ఓట్లు మాత్రమే సాధించారు. డిపాజిట్ కూడా కోల్పోయారు. That is the power of Pawan Kalyan. Pawan Kalyan గారు కూటమి ప్రభుత్వంలో మీలాంటి వ్యక్తి భాగస్వామ్యం కావటం ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టం. మీ రూపంలో ఈ రాష్ట్రానికి మంచి రోజులు వస్తాయని తెలుగు ప్రజలందరూ భావిస్తున్నారు. ఎప్పుడూ మీరు చెప్పే గుంటూరు శేషేంద్ర శర్మ గారి వాక్యాలు మీ జీవితానికి సదా వర్తిస్తాయి. సముద్రం ఒకటి కాళ్ళ దగ్గర కూర్చొని మొరగదు, తుఫాను ఒకటికి చిత్తం అనడం ఎరగదు, పర్వతం ఎవ్వడికీ సలాం చేయదు. పవన్ కళ్యాణ్ గారు రాజకీయ జీవితంలో వేసిన అడుగులు 4 ముక్కల్లో చెప్పాలంటే సక్సెస్కి ప్రయత్నం మొదటి మెట్టు. మన జీవితంలో ప్రతిరోజు కొత్త రోజే అనేలా ఉండాలి మన పని. కొత్తదనం మనిషికి ఉత్తేజం, ఉత్సాహం ఇస్తుంది. కొత్త పని చేయాలంటే భయం, భయం మనిషిని బానిసన చేస్తుంది. ఓటమి ఎదురవుతుందా, ఊరంతా నవ్విపోతుందా, ఊపిరి ఆగిపోతుందా అని కాదు, ఆఖరి మెట్టు మీద అడుగు పెట్టామా లేదా అనేదే ముఖ్యం. మనసులో బలమైన సంకల్పం ఉంటే మనిషి గెలవలేనిది లేదు. సమస్యలను ఎదుర్కోవటంలోనే శక్తి రుజువవుతుంది, సామర్థ్యం ప్రస్ఫుటిస్తుంది. మనసు ఏది ఊహించగలదో దాన్ని సాధించగలదు. ప్రపంచం వేగాన్ని ఇష్టపడుతుంది. ఆలస్యం చేయకండి, ఏది రెండోసారి సందేహించకండి. ఒక అవకాశం అనేది ఉన్నప్పుడు దాన్ని అందుకోవాలనే దూకుడుతనం, దూసుకుపోవాలనే చొరవ మిమ్మల్ని ముందుకు నడిపించినప్పుడు రంగంలోకి దిగండి. మీరు కోరుకునే ప్రతి దాన్ని సాధిస్తారు. సరిగ్గా పవన్ కళ్యాణ్ గారు ఇదే చేశారు. కలం చేతిలోకి తీసుకున్నారు. అతని కథను అతను రాసుకున్నారు. ఆ కథను నిజం చేశారు.
సక్సెస్ సాధించారు, హిస్టరీ క్రియేట్ చేశారు, రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయ్యారు. భవిష్యత్తులో దేశ రాష్ట్ర రాజకీయాల్లో ఒక వీరునిలా వెలుగొందుతారు. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.